Tollywood star hero power star Pawan Kalyan గారు అటు రాజకీయాల్లో బిజీగా ఉంటూనే సినిమాలను వరుసగా చేస్తూ ఉన్నారు. ఆయన చేస్తున్న సినిమాలో ఒకటి ఓజీ, సుజీత్ దర్శకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ఆగిపోయింది. అదిలా ఉంటే ఎన్నికల కారణంగా పవన్ తన సినిమాను పూర్తిగా పక్కన పెట్టేసిన విషయం తెలిసిందే. అయితే మరోవైపు పవన్ ఇప్పుడు మరో సినిమాను చేసి ఓకే చెప్పినట్లుగా ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. అది కూడా ఓ రీమేక్ అని అంటున్నారు. తమిళ కుర్ర దర్శకుడు అట్లీతో పవన్ సినిమా చేరున్నారని లేటెస్ట్ టాక్. అంతేకాదు, ఈ సినిమాకు నిర్మాతగా త్రివిక్రమ్ ఉండనున్నారట. చూడాలి మరి ఈ వార్తలు నిజమెంతో. ఇక పవన్ కళ్యాణ్ గారు ఇతర సినిమాల విషయానికి వస్తే ఆయన ఇటీవల ఓ తమిళ రీమేక్లో నటించిన సంగతి అందరికీ తెలిసిందే. వినోద శతం అనే తమిళ సినిమాను తెలుగులో బ్రో అనే పేరుతో నిర్మించారు. సముద్రకని దర్శకత్వం వహించారు. భారీ అంచనాల నడుమ వచ్చిన ఈ చిత్రం జూలై ఇరవై ఎనిమిదిన విడుదలై ఓకే అనిపించుకున్న విషయం తెలిసిందే. థియేట్రికల్ రన్ పూర్తి అవడంతో ప్రస్తుతం ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. తెలుగుతో పాటు హిందూ, తమిళ్, కన్నడలో అందుబాటులో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక పవన్ కళ్యాణ్ నటిస్తున్న మరో సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. ఈ సినిమాలో మరో కీలక పాత్రలో ఒకప్పటి స్టార్ హీరోయిన్ గౌతమి నటిస్తున్నట్లు తెలుస్తోంది. గౌతమి ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారికి తల్లి పాత్రలో కనిపించనున్నారట. ఇక ఇదే సినిమాలో హీరోయిన్స్గా శ్రీలీల, సాక్షి వైద్య హీరోయిన్స్గా నటిస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.